థియేటర్కి వెళ్ళినా మాల్కి వెళ్ళినా తప్పక ఆకర్షించేది ఫ్రెంచ్ ఫ్రైస్, పిజ్జా, బర్గర్. తరువాత అంత పాపులారిటీ దీనిదే. రుచితో మనసు లాగేసే ఈ ఫ్రైస్ ఆరోగ్యానికి మాత్రం రిస్క్ అని చెబుతోంది తాజా పరిశోధన. అమెరికాలో హార్వర్డ్ శాస్త్రవేత్తలు 40 ఏళ్ల పాటు 2 లక్షల మందిని పరిశీలించి ఆసక్తికరమైన ఫలితాలు చెప్పారు. వారంలో 2-3 సార్లు ఫ్రెంచ్ ఫ్రైస్ తినేవారిలో డయాబెటీస్ అవకాశాలు 20% ఎక్కువగా ఉన్నాయని తేలింది. బంగాళదుంపను ఉడికిస్తే దాంట్లోని పిండి యథాతథంగా ఉంటుంది కాబట్టి అది నెమ్మదిగా గ్లూకోజ్గా మారుతుంది. కానీ నూనెలో వేయిస్తే ఆ పిండి ఆకృతి వెంటనే విడిపోయి గ్లూకోజ్గా మారిపోతుంది. ఫలితం బ్లడ్ షుగర్ పెరగటం, మధుమేహానికి బాటలు వేయడం. అదొక్కటే కాదు, ఫ్రెంచ్ ఫ్రైస్లో చెడు కొవ్వులు మన శరీరంలోని ఇన్సులిన్ ఉత్పత్తి చేసే క్లోమా గ్రంథిని కూడా దెబ్బతీస్తాయి. అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ రుచిగా ఉన్నా జాగ్రత్తగా తినాలి. రుచి కాస్త తగ్గించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే మేలు కదా.